Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఏమిటి సార్ ఇప్పుడు బాగా డిసీజెస్ రకరకాలు పెరిగిపోవడానికి కారణం?
ప్లాస్టిక్ నుంచి ఒక బిస్ఫినాల్ అని ఉంటుంది. That is a endocrine దెబ్బతింటుంది. బాడీలో గ్లాండ్స్ ఉంటాయి. Hormones are produced from thyroid, adrenal, pancreas, ovaries అంటే. సో ఈ ప్రాబ్లం ఉంది ఎండోక్రైన్స్ కి, హార్మోనల్ కి.
మనమైతే పెద్ద శరీరాలం, చంటి పిల్లలకి ప్లాస్టిక్ బాటిల్స్ లో పాలు పడతారు కదా సార్.
మనం చెప్తున్నాం చబ్బీ చైల్డ్ ఉంది, జబర్దస్త్ ఉంది, ఓ ఎంత అందంగా ఉన్నాడు, ఎంత వస్తుంది. They are all poison అండి.
మైక్రోవేవ్ లో పెడతాం కదా, అప్పుడు కరుగుతుందా, ఏం అవ్వదా?
Microwave is a big plastic. మనం తాగిన తర్వాత స్టమక్ నుంచి లివర్కి వెళ్తుంది, బ్లడ్లో వెళ్తుంది. ఆ లివర్లో ఏం చేస్తుంది, ఎక్కువ ఎంత హీమోగ్లోబిన్ ఉంటే you are more predispose for a heart problem.
అసలు ఓఆర్ఎస్ ఎందుకు అంత పోరాటం జరిగింది?
O R S is
Welcome to Healthy Journey with me Swapna, exclusively me Suman టీవీలో. మన చుట్టూ ఉండే మామూలుగా మనకి ఫ్రెండ్లీగా ఉపయోగపడే చాలా విషయాలు, చాలా వస్తువులు మనకి యాక్చువల్లీ దీర్ఘకాలిక హాని కలిగిస్తున్నాయని మనకి థియరిటికల్గా తెలుసు. చల్తా హై అనే ఒక యాటిట్యూడ్ తోటి మనం ఇవన్నీ మనకేం కాదులే అనుకుంటాం. కానీ ఎన్ని డిస్రప్టర్స్ ఉన్నాయి మన శరీరాన్ని ఆపే, ఆటంకం కలిగించే విషయాలు, క్యాన్సర్ కారకాలు, అవన్నీ మాట్లాడుతూ వచ్చాం. ఇవాళ మరొకసారి మనం integrative medicine specialist doctor Saxena గారితో మాట్లాడబోతున్నాం. అండ్ మనందరికీ తెలుసు, డాక్టర్ సక్సేనా క్లినిక్లో క్యాన్సర్ కేసెస్తో పాటు హార్ట్ హెల్త్ బాలేని వాళ్ళు, అలాగే డయాబెటిక్ ఫుట్, ఇంకా ఒకటి కాదు అన్నిటికీ కూడా హాలిస్టిక్గా హీలింగ్ పూర్తిగా జరిగి మంచిగా హెల్తీగా పేషెంట్స్ వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. Let's talk to Doctor Saxena sir. Very happy to meet you. నమస్తే sir.
అండి.
Sir, we feel happy to meet you, but we also get worried because నా బ్యాగ్లోనే చూస్తే ఇవాళ, లేదు మా కార్లో చూస్తే మీకు కని కనీసం ఒక రెండు మూడు ప్లాస్టిక్ బాటిల్స్ మొదలుకుని what is not good for us కనిపిస్తూ ఉంటాయి. సో ఏమిటి సార్ ఇప్పుడు బాగా డిసీజెస్ రకరకాలు పెరిగిపోవడానికి కారణం?
ఒకసారి చెప్తా, యాజ్ అ డాక్టర్ నా role is not just treating people, we need to educate also.
అవును.
ఒక దానికి సమ్వేర్ there is ఒక దెబ్బ తింటున్నాం మనము, దానికి కొద్దిగా అందరూ సమయం ఇవ్వాలి. ఇప్పుడు ఎట్లా అయిపోయింది అంటే we are only dependent అనమాట. లేదు షుగర్ వచ్చేసింది అది తీసుకుందాము, ఒబేసిటీ వచ్చింది కొత్త మెడిసిన్ వచ్చింది అది తీసుకుందాము. So this are all called symptomatic treatments. మనకి ఒక సింప్లెస్ట్ ఎగ్జాంపుల్ ఒక టూ లైన్స్లో చెప్తా. ఒకటి, one female comes to me, sixty almost fifty eight years old, యూట్రస్లో stage one cancer, endometrial cancer అన్నారు. ఆ దానికి ట్రీట్మెంట్ జరిగిపోయింది, అన్ని థింగ్స్ అయిపోయింది. ఇప్పుడు ఆ తర్వాత she had some develop some obesity ఉంది, షుగర్ వచ్చింది.
So the thing is మేము what has to be మనము ఒక ఏ ఏ మిస్ చేస్తున్నాం మనం చెక్ చేయాలి ఇప్పుడు. The miss చేస్తున్నాం థింగ్ is ఒకటి, ఇది ఒక ఎండోక్రైన్స్ అని హార్మోన్స్ బాడీలో గ్లాండ్స్ ఉంటాయి.
అవును.
Hormones are produced from thyroid, adrenal ఒకటి, తర్వా- తర్వాత ప్యాంక్రియాస్, ఓవరీస్ అన్ని. సో ఈ ప్రాబ్లం ఉంది, ఎండోక్రైన్స్కి హార్మోనల్కి దెబ్బ తింటున్నాయి కెమికల్స్ ఈ మధ్య బాగా అయిపోయినాయి.
అన్నిట్లో మన డైలీ వస్తువుల్లో సార్?
I can name ఒక
ఓ, చెప్పండి సార్, అంటే మచ్చుక్కి. Because
లేదు, మనం స్టార్ట్ మనం డే చేస్తామో ఒక సోప్ నుంచి, ఏ- తర్వాత షాంపూ నడుస్తుంది. షాంపూలో కొన్ని ప్లాస్టిసైజర్స్ అంటారమ్మా మేము, it's called phthalates. So ఈ థాలేట్స్ ఏమంటుంది, it's causing అడ్రే ఇది హార్మోన్స్కి కొద్దిగా టక్ కట్ అవుతున్నాయి. ఇది బేసికలీ ఈ ఆన్ కెమికల్స్ ఉన్నాయి కదా, నార్మల్ హార్మోన్స్కి ఉండేది స్థలం దగ్గర వచ్చి కూర్చుంటారు.
ఓహో, అలా జరుగుతుంది.
సో ఈ hormone, this is called xeno estrogen, xeno hormones అంటారు దీనికి.
ఉమ్, ఉమ్,
సో అక్కడ వచ్చిన తర్వాత మనకి బాడీలో ఈ హార్మోనల్ గ్లాండ్స్ ఉన్నాయి కదా, సరిగ్గా పని చేయట్లేదు. సో ఈ పర్టికులర్ లేడీకి ఎండోమెట్రియల్ క్యాన్సర్ వచ్చింది. వేరే ఇది ఎ- ఎందుకు వచ్చింది ఫస్ట్ తెలవాలి. ఒక somewhere I believe there is a some kind of thing, అది జరిగింది జరిగిపోయింది, but how you are able to దానికి ఏం మేనేజ్మెంట్ చేయాలి.
ఉమ్,
ప్లాస్టిక్ నుంచి ఒక బిస్ఫినాల్ అని ఉంటుంది, That is a endocrine దెబ్బతింటుంది దాని నుంచి, హార్మోన్ దెబ్బతింటుంది.
ఉమ్. ఓహో, అంటే ఏ- ఒకసారి సార్, ప్లాస్టిక్ అంటే అన్ని ప్లాస్టిక్లునా?
మోస్ట్లీ ప్లాస్టిక్స్ అండి, all Almost all plastics.
All plastics. ఇప్పుడు ఒకసారి జస్ట్ క్లారిఫికేషన్కి,
కొన్ని నేను నేను ప్లాస్టిక్స్లో కూడా హార్డ్ ప్లాస్టిక్ ఉంటుంది, ఒక సాఫ్ట్ ప్లాస్టిక్ ఉంటుంది.
which is okay?
ఇవి ఒక I just take one second here. Hard any plastic. ఇప్పుడు మీరు వాటర్ బాటిల్ గురించి చెప్పారు. వాటర్ బాటిల్ మీరు పెడుతున్నాము కార్లో, కరెక్టా లేదా? నేను కూడా పెడుతున్నా, is it correct or not? But I try to, నేనేం చేస్తున్నా అంటే డిఫరెంట్ ఫ్రమ్ అదర్స్ is ఆ వాటర్ బాటిల్కి సన్ రేస్ హీట్ తగలేకుండా పెడుతున్నా. So I'm keeping that water bottle in a case.
Okay, like an insulation.
Insulation. ఎక్కువ హీట్లో డిగ్రేడేషన్ ప్రోడక్ట్స్ ఆఫ్ ఈ ప్లాస్టిక్స్ వస్తాయి కదా, that goes up many folds. ఆ డిగ్రేడేషన్ ప్రోడక్ట్స్ నుంచి మనకి పోయేది is the issue.
మరి సార్, మైక్రోవేవ్లో పెడతాం కదా, అప్పుడు కరుగుతుందా? ఏం అవ్వదా ప్లాస్టిక్? Because ప్లాస్టిక్ ఒకటే, ప్లాస్టిక్ సెరమికే పెట్ట
Microwave is a big subject అమ్మా, but I can always tell you, you have to not use plastic in a microwave at all.
At all.
At all, at all.
ఓహో.
There are always caveats to it. Caveats అంటే somewhere we have to find out some answers and all that. Now that we are not <laughs> able to eradicate the plastic totally, we have to become smart somewhere. ఈ problems, obesity, diabetes, heart disease, cancer. ఇప్పుడు హార్ట్ డిజీజ్లో కూడా ఒక ప్లాక్ ఉంటుంది చూడండి. మనము ఒక అథెరోస్క్లెరోటిక్ ప్లాక్ అయిపోయింది, నీకు నైంటీ పర్సెంట్ బ్లాక్ ఉంది, నీకు సిక్స్టీ పర్సెంట్ బ్లాక్ ఉంది చెప్తారు. ఆ బ్లాక్ ఎందుకు వచ్చింది అంటే ఆ ఆర్టరీలో అడ్డంలో వచ్చింది రోడ్ మనకి జనాలు కబ్జా చేసుకుంటారు కదా ఫుట్పాత్లో. ఆ ఫుట్పాత్లో people started accumulating there and they start encroaching into the main road.
అవునవును. Um, um.
So that is causing that block. ఆ దానిలో కంటెంట్స్ ఏముందో చూస్తే మళ్ళీ అక్కడ బిస్ఫినాల్ ఉంది, మళ్ళీ ఇది కెమికల్స్ ఉన్నాయి, లెడ్ టాక్సిసిటీ ఉంది. There is a research on that. So మేము ఇంతకుముందు ఏమనుకున్నాం, లేదు భాయ్, ఇది కొలెస్ట్రాల్ ఉంది, మీరు తింటున్నారు ఎక్కువ cholesterol, and we're blaming everything on the patient.
అంతే, అవును, అంతే కదా.
కొలెస్ట్రాల్ ఉంది పార్టీలో, but it is a innocent culprit. The other nasty elements ఉన్నాయి, which is bisphenol, phthalates ఉంటాయి, you have got lead ఉంది, ఒక ఐరన్ డిగ్రేడేషన్ ప్రోడక్ట్స్ ఉంటాయమ్మా.
ఉమ్.
సో మీరు ఒక I'm still again trying to make a point here. ఎక్కువ ఎంత హిమోగ్లోబిన్ ఉంటే you are more predispose for a heart problem.
ఓహో, సో హెమోగ్లోబిన్ ఉండడం కూడా ఒక కష్టం.
అవునండి, హిమోగ్లోబిన్ ఎక్కువ ఎక్కువ మేల్స్కి మేల్స్కి ఫోర్టీన్ ఉంటాయి కదా, that's the reason they are more predispose for heart attacks.
ఎక్కువ అంటే మీరు అనేది థర్టీన్ ఫోర్టీన్ కంటే. ఓహో
అవును, there is a study about this.
Oh.
ఫీమేల్స్కి you are lucky, every month you are able to clean up some products which are cannot be clean directly.
అదే మెన్స్ట్రుయేషన్ ద్వారా.
అవునండి, it's a very healthy mechanism of a detox.
ఉమ్.
అది స్టాప్ అయిన తర్వాత మొదలు స్టార్ట్ అవుతుంది.
ఓ అది సార్, ఒక్కసారి మీరు చెప్పే పాయింట్లు అన్నీ బాగా అర్థమవుతున్నాయి. ప్లాస్టిక్స్ మాత్రం పెద్ద డౌట్లు ఏంటంటే, మీరు రెండు మూడు ఎగ్జాంపుల్స్ ఇచ్చారు. మైక్రోవేవ్లో నో ప్లాస్టిక్.
లేదు, I will give you one more thing. Plastic అంటే ఫస్ట్ నాకు ప్లాస్టిక్ మీరు జీనో ఎస్ట్రోజన్ యూస్ చేస్తారు అంటే, లేదంటే మేము ప్లాస్టిక్ బాటిల్స్ ఏం యూజ్ చేయము, మేము ప్లాస్టిక్ కవర్స్ కూడా యూజ్ చేయము. So that is a kind of thing. ఇప్పుడు ప్లాస్టిక్ వేరే శాతంలో వస్తుంది. The you start selling as vinyl boxes, lunch box.
పిల్లలకి.
పిల్లలకి లంచ్ బాక్స్ అంటే ఏముంటుంది, దానిలో కూడా ప్లాస్టిక్ ఉంది. You are you are systematically ఒక somewhere read between the lines అని ఉంటుంది. ఏమున్నాయి కంటెంట్స్ చదువుకోవాలి, దాని తర్వాత మనకి తెలుస్తుంది.
ఎందుకు సార్, ఇప్పుడు మనం స్విగ్గీ తెప్పించుకుంటాం కదా, ఒక ప్లాస్టిక్ కంటైనర్లో ఏదో వేడివేడిగా వేసి దానిపైన ప్లాస్టిక్ కవరింగ్ వేసి అది కారకుండా sambar
Still still there are too many thing two three things చెప్పాలి ఉంది. ఫ్యాట్ కంటైనింగ్ అంటే ఒక పనీర్ ఉంటుంది, ఒక స్వీట్స్ ఉంటాయి. You talk about gulab jamun, how it is packed? They pack into a డబ్బా పెడతారు. ఆ తర్వాత దాని చుట్టూ ఒక ప్లాస్టిక్ లేయర్ ఉంటుంది. The more that plastic layer is touching that sweet or whatever things and all that, cheese and all that, ఆ చీజ్లో ఈ ప్లాస్టిక్ నుంచి లీచ్ ఫాస్ట్ అయిపోతుంది because it has got fat containing.
Fat కూడానా? ఓ, fat is the main culprit.
Fat pulls up your this one. So, so the concept here, the lot of people has done, Andrea Purcell అని she has done a work as such on that. She says the lay, uh, ఇది చీజ్ మీద don't put any covering also.
So that is the kind of precautions we had follow.
అయితే నెయ్యి ప్యాకెట్లు, నూనె ప్యాకెట్లు ఇవన్నీ చాలా.
అబ్సల్యూట్లీ డేంజరస్. ఆయిల్ ప్యాకెట్స్, ఆయిల్లో అంటే దానికి ప్లాస్టిసైజర్స్ నుంచి బిస్ఫినాల్ వచ్చేది హండ్రెడ్ పర్సెంట్ ఛాన్సెస్. ఎందుకంటే this is a shelf life ఉంటుంది.
ఉమ్.
It is being kept in a places where there is something godowns and all that. అక్కడ proper ventilation, whatever is it, ఆ టెంపరేచర్స్కి plastic they start dissolving and getting to that. That's the reason which is called microplastics. Microplastics ఒకటే చెప్పాలి అన్- ఉంది, ఒక plastic bottles we are using that, and whatever plastic bottles are coming from from source, twenty litres can use చేస్తున్నాము.
um.
ట్వంటీ లీటర్స్ can మీరు ట్రాఫిక్లో పోతే చూడొచ్చు, అట్లనే పోతున్నాయి. There is no coverage on that. The sun rays దాని మీద పడితే it is it is degradation products వస్తున్నాయి.
ఉమ్. కథం.
మనము కొన్ని థింగ్స్కి అవగాహన, we have to start.
ఏం sir, ఇదంతా శరీరంలోకి వెళ్ళి ఎక్కడ డిపాజిట్ అవుతుంది?
See, it gets into your system, blood స్ట్రీమ్లో వెళ్తుంది. ఫస్ట్ పోతుంది లివర్కి. మనం అప్పుడు చెప్తాం, అరే లివర్ ఫ్యాట్ అయిపోతుంది. లివర్లో fat is a very common phenomena called the this one. అందరు డయాబెటిక్స్కి ఉంటుంది ఫ్యాటీ లివర్, ఏం తాగకుండా కూడా అయి- అవుతుంది. Apart from that, it is getting into the brain also. ఒక లోపల బాడీలో ఈ కెమికల్స్ వచ్చిన తర్వాత వాళ్ళకి ఎక్కడైనా అది లేదు, చెక్ పాయింట్స్ ఏం లేవు. They start circulating like anything. They are flowing flowing coolly, causing ఈ బ్లడ్ వెజల్స్లో బ్లడ్ వెజల్స్లో ప్రాబ్లం ఎందుకు వస్తున్నాయి? మనమైతే ఇంతకుముందు అంది అందరికి చెప్పాము, ఈ బ్లాక్ వచ్చింది, అరే కొలెస్ట్రాల్ నుంచి వచ్చింది. ఈ కెమికల్స్ ద్వారా, ఈ chemicals if they are getting into your system, ఒక రోడ్ మీద ఇది నడుస్తుంది. సో ఈ రోడ్ స్మూత్ ఉంది, ఆ కెమికల్స్ నుంచి ఇక్కడ పుక్కలు పెడతాయి.
అవును.
There is a holes which become the హోల్కి fill up చేయడానికి your body tries, your all your systems go into that. Platelets వెళ్తారు, అక్కడ వెళ్తారు, అక్కడ కుప్ప డెవలప్ అయిపోతుంది ఇట్లా. That is called as a block.
ఓహో.
సో ఎక్కడ స్టార్ట్ అయింది అది ఇంపార్టెంట్.
అవును, కాబట్టి నిత్యం
దే ఇప్పుడు ఎయిర్ పొల్యూషన్ చెప్తున్నాము, వన్ టూ పాయింట్ ఫైవ్ చెప్తున్నాము. There is a big study which is come, has already come, somebody called, ఒక మంచి వర్క్ ఉంది అమ్మ. This is a we have to acknowledge that six million deaths are because of air pollution India అని చెప్తున్నారు.
ఇండియాలో?
ఇండియాలో six million people.
Air pollution lung issues తోటి.
Not lung, just lung issue. ఇప్పుడు ఎయిర్ పొల్యూషన్లో టూ పాయింట్ ఫైవ్ లెస్ ఇది ఉంటాయి కదా, ఈ లంగ్ నుంచి కథ బయటికి వెళ్ళిపోతుంది. ఆ బ్లడ్ నుంచి పోయి they start getting into the whole system. So all the causes of particularly heart disease, all the causes of gangrene, ఈ సివిడీస్, సివిడీస్ అంటే మనకు పక్షవాతము, Alzheimer's are being incriminated on that.
So somewhere we we believe, somewhere we were thinking, అరే భయ్, I'm using everything, నాకు ఏం uh, చెడ్డ అలవాట్లు లేవు, but still you are getting into issue like anything.
Sir, ఇప్పుడు మీరు ప్లాస్టిక్ ప్రస్తావించినప్పుడు నాకు వెంటనే తట్టింది, మనమైతే పెద్ద శరీరాలం, చంటి పిల్లలకి ప్లాస్టిక్ బాటిల్స్లో పాలు పడతారు కదా సార్?
అవును. అమ్మ, డేంజర్ అమ్మా అదే. పాలు పెట్టేది సమస్య కాదు. What I can tell you very frankly is, మీరు ఒక్క బాటిల్ తీసుకొని ఎన్నిసార్లు దానికి హాట్ వాటర్లో బాయిల్ చేస్తున్నారో చెప్పు నాకు.
వంద సార్లు అసలు.
That is the biggest that is the biggest mistake we're doing.
sterilise చేస్తున్నాం.
The more you put in the hot water, ఈ ప్లాస్టిక్స్ ఎక్కువ ఇస్తున్నాయి. మనం చెప్తున్నాం, చబ్బీ చైల్డ్ ఉంది, జబర్దస్త్ ఉంది, ఓ ఎంత అందంగా ఉన్నాడు, ఇంత వస్తుంది. They are all poison అండి. This is because of plastics. Childhood obesity is because of plastic. This is a clear cut demarcation. Again, multiple studies కూడా జరిగింది. ఈ ప్లాస్టిక్స్, ఈ థాలేట్స్ వలన యానోజెనిటల్ డిస్టెన్స్ ఉంది. We had done, as a radiologist, I have done lot of undescended testis. అరే, ఇది ఎక్కడ పోయింది టెస్టిస్ చిన్న పిల్లలకి, ఓకే, ఒక పైన వెళ్ళిపోతుంది. So when we looked into that, it was the plastic which was causing that.
ఓహో
Phthalates, anogenital ఒక డిస్టెన్స్ ఉంటుంది, that is getting minimized. So what I believe is, a mother, I want people to be very careful here. When in the motherhood period, don't use any kind of fragrances, amma.
right.
For God's sake, don't use it. That is going to affect your child, not you. If you are uh, using that, you probably are, you may be good, you don't have any problems, but your further uh, population will get.
అంతే కదా.
That is the thing which is causing a big issue now. We are seeing precocious puberty about. Precocious puberty అంటే సెవెన్ ఇయర్స్, ఎయిట్ ఇయర్స్లో పిల్లలకి, పాపలకి they are getting breast development as well as menses కూడా నైన్ టెన్ ఇయర్స్లో స్టార్ట్ అయిపోతుంది. What is this nonsense happening? It is because of all this హార్మోనల్కి హార్మోన్స్కి అడ్డం వచ్చింది కెమికల్స్ వలన. హార్మోన్ అడ్డంకి కెమికల్స్ వస్తున్నాయి. There is a thing which is totally jeopardizing, అంటే మొత్తం మటాష్ అయిపోతుంది.
అతలాకుతలం చేసేస్తుంది.
అంతే. There is no communication. Endocrine system is the best system in the body. మేల్స్కి ఫీమేల్స్కి తేడా ఉంది. మేల్స్లో కొద్దిగా టఫ్ ఉంటుంది, but whatever is it, వాళ్ళకి కూడా మనం టెస్టోస్టెరాన్ లెవెల్స్ తగ్గిపోతున్నాయి మొత్తం.
ఓహో
It's a very common thing. Azoospermia వస్తుంది. We're seeing oligospermia. These cases are on the rise. Instead, as a uh, I feel there is a kind of, as a doctor for social responsibility, I believe just by అరే ఇది వచ్చేసింది, దీన్ని కరెక్ట్ చేద్దామంటే కాదు. Why this has happened, we have to go beyond that. అప్పుడు మనం ఈ సమాజంకి something we can do something better.
Right right
We cannot have ఇంత కుప్పలు వస్తున్నాయి. ఓ ఇక్కడ కూడా పీసీఓడి వచ్చేసింది. Everywhere it is P C O D, everywhere it is diabetics. Is it Enough for us to create lot of diabetic doctors giving all that shortcuts.
అంతే.
అంటే ఎప్పుడు దాకా మేము ట్రీట్ చేయాలి?
Hmm.
You you want to treat them life long? This is absolutely absurd. The combinations వస్తున్నాయి, థైరాయిడ్ కూడా ఉంది, డయాబెటీస్ కూడా ఉంది, మళ్ళీ క్యాన్సర్ వస్తుంది, మేల్స్కి ప్రాస్టేట్ క్యాన్సర్ వస్తుంది. So try to look into the cause. I have a clear cut thinking about this particular thing. I want to raise this issue among doctors itself. ఆ సేమ్ ప్రోటోటైప్ అదే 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 మేనేజ్ చేస్తున్నావు మేనేజ్ చేస్తున్నావు, this is not going to work at all.
Hmm.
You are you probably your health also needs to be totally properly worked out.
Sir, ఇప్పుడు మీరు చెప్తున్నవన్నీ ఆబ్వియస్లీ రియాలిటీస్ మన జీవితాల్లో. కానీ వీటిని ఎలిమినేట్ చేయడం ఒక ఎత్తు అయితే, మనకి డైలీ డీటాక్స్కి ఏమన్నా మార్గాలు ఉంటాయా? ఇప్పుడు అంటే అందరూ ఇప్పుడు ఏమనుకుంటారంటే, నాకు రోగం లేకపోతే వెల్నెస్ అక్కర్లేదు అనుకుంటారు. మీరు అన్నారు హైపర్బేరిక్ ఆక్సిజన్ అంటారు, మీరు ఇంకోటి ఏదో. ఏ- ఏమేమి sir, what are the ways to detox ఇంట్లో ఉండి, for example, if I want to start tomorrow?
Yeah, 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 yeah. I always tell there are so many things actually. We were, we were uh, somewhere we were not told in a proper way అమ్మా. మన దగ్గర ఇంట్లోనే కెమికల్ థింగ్స్ ఉన్నాయి. Try to cut down your chemicals, number one.
ఒకటి first.
అది easy process. Then try to use something like కొత్తిమీర, నిమ్మకాయ రసము, ఈ స్టార్ట్ ఇది ఎక్కువ చేయాలి. There is something called gall bladder ఉంటుంది. We have got a organs of detoxification. ఇది గాల్ బ్లాడర్ తీస్తే నాకు కొద్దిగా ఆ, విచిత్రంగా కనిపించింది. People remove their gall bladder, they are into problems. So God has given us some areas. మాకు స్వెట్ వస్తుంది. I sweat like anything, but I'm happy that I sweat like anything.
మనం అందరూ అంటే చెమట పట్టడం not a good thing అనుకుంటాం, బట్ యాక్చువల్లీ చాలా మంచిది అంటారు మీరు.
No, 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 no. I, I don't think we should block it at all. The people who are blocking it. ఇప్పుడు మీరు బ్రెస్ట్ క్యాన్సర్ కేసు చూడండి. I'm just giving a example. Usually upper క్వాడ్రంట్లోనే ఉంటుంది, అప్పర్ అండ్ అవుటర్ క్వాడ్రంట్లో ఉంటుంది. So when we you ask me plastic అక్కడి నుంచి ఏం ఎక్కడ వెళ్తుంది, ప్లాస్టిక్ మనం తాగిన తర్వాత బాడీ నుంచి స్టమక్ నుంచి లివర్కి వెళ్తుంది, బ్లడ్లో వెళ్తుంది.
అవును, ఎక్కడ పోతుంది?
ఆ లివర్లో ఏం చేస్తుంది, ఒక there is a mechanism. ఆ ప్లాస్టిక్ టాక్సిక్ ఉంది అని లివర్కి తెలుసు, దాని మీద ఒక లేయర్ క్రియేట్ చేస్తుంది. It tries to degrade also. Degradation products, if your liver is weak, ఆ degradation products itself are more toxic, right? ఇది నేను చెప్పేది అంటే ఇక్కడ నుంచి లివర్ నుంచి directly it goes into your fat. ఎక్కడెక్కడ ఉన్నాయి చోట్లో పోయి డిపాజిట్ అయిపోతుంది.
ఓహో,
Breast is a fat tissue అమ్మా.
ఇప్పుడు అర్థమైంది సార్, మీరు అన్నది ఎంత లాజికల్గా ఉంది.
లేదు, వన్ మోర్ థింగ్ యాడ్ చేస్తాను నేను, సింపుల్ థింగ్ యాడ్ చేస్తా. The people who are using lot of antiperspirants, people using parabens అని ఒక ఉంది అమ్మా.
అవునవును,
పారాబెన్స్ ఎవ్రీ ప్రోడక్ట్లో మీరు చూడండి.
ప్రతి సబ్బులో ఉంటుంది.
There are more than thirty thousand chemicals which use parabens. Thirty thousand plus. So parabens is still there in the thing, and the parabens is isolated from the breast cancer tissue. So what are we talking about this? The people now talcum powder కి పెద్ద పెద్ద లాసూట్స్ జరుగుతున్నాయి.
అవును.
Johnson talcum powder causing ovarian cancer అని. They have paid billions of it.
Johnson's baby powder అంటే బేబీస్కి సేఫ్గా ఉంటుంది కదా సార్?
బేబీకి ఇచ్చాము, ఓకే. మదర్కి స్టా have had twenty years later she get into something called ovarian cancer.
Direct Connection కనిపించిందా?
డైరెక్ట్ కనెక్షన్ ఉంది టాల్కమ్ పౌడర్కి. So I don't think anybody should use talcum powder from now onwards.
అన్ని టాల్కమ్ పౌడర్ అంతేనా sir? అంటే పౌడర్ వేసుకుంటే ఫ్రెష్గా స్నానం మనకు అలవాటు అయిపోయింది మన కల్చర్లో. స్నానం చేసి ఆ, మంచిగా పౌడర్ వేసేసుకొని బయటకు వెళ్తే.
లేదు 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 అది అది కూడా అది కూడా మనం బయట నుంచి ఇంపోర్ట్ చేసామండి. మన మన సంస్కృతిలో లేదు అది. మన సంస్కృతిలో పసుపు అది పెట్టేది ఉండేది.
ఉమ్, అవును. గంధం, పసుపు ఇవే.
అవును అవును గంధం పెట్టేది. మన మన దానిలో లేదు అది. మనము అంతా కాపీ పేస్ట్ అక్కడి నుంచి తీసుకుని మనము మనం ఇప్పుడు we are paying the things. Yes, this is what now that report is right. ఓ జర్మనీలో చేశారు, యూకేలో చేశారు. There are studies they have done, biopsies of the breast tissue. From there they were able to get parabens, plastic. దానిలో అల్యూమినియం వస్తుంది. దానిలో అల్యూమినియం ఎందుకు వస్తుంది? లెడ్ వస్తుంది. అల్యూమినియం ఎందుకు వస్తుంది అంటే యాంటీ పర్స్పిరెంట్స్ ఏమేమి ఉంటాయి కదా, antiperspirants, they block the sweat glands. Pore చెమట రాదు.
ఆ.
ఆ చెమట రాదు. ఆ తర్వాత ఆ బోర్డ్ నుంచి అల్యూమినియం ఉంది కదా, లోపల వెళ్ళిపోతుంది.
ఉమ్.
You happen to put it here and it gets into your breast.
ఓహో.
That is the biggest kind of thing. I would like to point out this are the easily correctable factors.
మ్మ్హ.
మనకి ఏ డాక్టర్ దగ్గర ఏం పెద్ద యూట్యూబ్ మనకి some we can always understand that.
చాలా no no it makes lot of sense sir. ఇప్పుడు సార్ మీ దగ్గర ఉండే ట్రీట్మెంట్స్ ఈ ప్రోటోకాల్స్ అన్నీ ఫర్ అంటే ఆరోగ్యం బాలేని వాళ్ళు మాత్రమే కాదు, మంచోళ్ళకు కూడా అవసరం.
మంచి వాళ్ళకి కూడా మంచి వాళ్ళకి కూడా చేస్తున్నాం. మేము కూడా చేపిస్తున్నామండి.
అంటే ఇప్పుడు ఇప్పుడు అవునా Sir?
I'm also doing every month I do my detox.
ఎలా సార్? అంటే హైపర్బెరిక్ ఆక్సిజన్ అంటే
ఒక టూ త్రీ థింగ్స్ ఉన్నాయి. We just work on some area. ఒక ఆక్సిజనేషన్ పార్ట్, ఫిజియాలజీ మంచిగా చేస్తాము. తర్వాత చెత్త బాడీ నుంచి తీస్తాము. బట్ డీటాక్సిఫికేషన్ అంటాం.
ఇది ఏం డిఫరెన్స్ ఫీల్ అవుతారు sir? Just I want experience once actually, but I want ask you sir.
I can tell you the people who came to me for detoxification three times వచ్చేవాళ్ళు ఫోర్త్ టైం నేను చెప్పాల్సింది అవసరం లేదు. ఫోర్త్ ఫిఫ్త్ టైం అని కంటిన్యూ చేస్తున్నారు.
Three times ఎలా సార్? పర్ మంతా?
Three times a month, something like that.
Three times a month.
So some నేను చెప్పేది లేదు. I just tell them, okay, you start this ten డేస్లో, వీక్లో once and all that. And after that they come along with the other patient. The thing is, you are trying to get natural, your body starts doing normal physiology, and um, it's like seeing is believing.
Amazing sir. అయితే డాక్టర్ సక్సేనా, అయితే మరి మనకి వాళ్ళ ప్రధానంగా ప్లాస్టిక్స్ అండ్ మనం వాడే డైలీ మార్నింగ్ ప్రోడక్ట్స్ అన్ని కూడా, starting from toothpaste, starting from అన్ని మనం మాట్లాడు.
అంటే ఒకటే చెప్తా, I was able to define all the problems and all that. ఆ ప్రాబ్లమ్కి సొల్యూషన్ కూడా చాలా సింప్లిఫై నుంచి it is there in your hands also. And కొన్ని పేషెంట్స్కి కొద్దిగా ప్రాబ్లమెటిక్ ఉంటాయేమో when they get a cancer, they are having a diabetes with a very tough things. అప్పుడు మనకి కొద్దిగా you need to do simple detox కాదు, you need to do a vacuum detox.
Correct sir మీరు అన్నది.
Yeah
ఇందాక మీరు చెప్పారు ఒక పేషెంట్ క్యాన్సర్ నుంచి బయటపడ్డారు, ఎండోమెట్రియల్ క్యాన్సర్, కానీ డయాబెటీస్ అన్నీ వచ్చాయి.
yeah
దానికి ఏంటి సార్ పరిష్కారం ఆవిడకి?
దానికి again again you need to check that the primary cause పోలేదు ఆమెకి, యూట్రస్ తీసేశారు, బట్ స్టిల్ ఆ హార్మోన్ ఇంబ్యాలెన్స్ అట్లనే ఉంది.
మ్మ్.
Try to work on that hormone imbalance, reduce that.
అదే కదా మెయిన్.
అడ్డం వచ్చేది కెమికల్స్కి, ఆ అడ్డం వచ్చేది కెమికల్సే problem. Hundred percent sure about that. Once you start removing that, it can happen through your sweat, it can happen through your motion నుంచి క్లియర్ అవుతుంది. It it is a process because we try to believe that it takes some three to six months minimum time to see that మనం ఇంటర్నల్ థింగ్స్ క్లీన్ అప్ అవ్వాలి. ఒక స్కిన్ క్లీన్ చేస్తే కాదు, ఇంటర్నల్ క్లీన్సింగ్ కూడా అవసరం ఉంది.
అవసరం, చాలా అవసరం సార్. చాలా very very practical useful advice doctor Saxena గారు. ఫైనలీ బిఫోర్ వైండ్ అప్, ఈ మధ్య ఓఆర్ఎస్ మీద చాలా పోరాటం చేశారు డాక్టర్ శివరంజని గారు, అందరికీ తెలుసు. బట్ అసలు ఓఆర్ఎస్ ఎందుకు అంత పోరాటం జరిగింది?
This is a great kind of thing Doctor Shivaranjani has done. Kudos to her. Uh, the thing is, ఇప్పుడు somewhere uh, everyone wants to become Kaun Banega Crorepati, right? O R S is a simple way where if there is no O R S also, we take we tell take a half spoon of chit ante, that would have sorted out there.
చిటికెడు ఉప్పు, చిటికెడు sugar.
The thing is, you create a multimedia, ఆ తర్వాత ప్లాస్టిక్ ప్యాక్స్ పెడుతున్నావు, దానిలో షుగర్ శాతం ఎక్కువ చేసేసి people started getting problems. We remember I used to get patients, I used to tell them, right, Electral sachets. Electral sachet is a simple way of looking at that. But everyone started telling, లేదు సార్, అది ఓఆర్ఎస్ తాగితే షుగర్ ఎక్కువైపోయింది. We started looking at this things. And the చిల్డ్రన్కి కోసం అది ఓఆర్ఎస్ పెట్టాము. The child who has got diarrhoea, if this wrong thing happens, he is going to die there. That's the kind of thing. So this is a big uh, thing. But I can always, I have some apprehensions about the పెద్ద అకాడమీస్ నుంచి, something like uh, this O R S, uh, uh, this people, this has been uh, ఒక అకాడమీస్ ఉన్నాయి మాది మెడికల్ దానికి. I don't want to name them, but they started telling that this is the best thing particular.
ఓహో,
They started, association has told that this uh, gold drop oil is the best for one uh, doctor was ha- uh, having a photograph on that label.
So now we're believing this is somehow a stupidity, stupidity కాదు, but somewhere it is a it's not just stupidity, it is crime also to tell this kind of things.
అంతే కదా.
You are talking as this is the best uh, possible thing, and your your events are getting sponsored, you are getting something. Uh, this is absolutely wrong. Refined oil, that too vegetable oil, and they say this is the best thing which heart healthy.
Heart healthy.
This is the kind of thing. మన
Heart health American Heart Health Association ఏదో అంటారు కదా సార్, ఉన్నాయి అవన్నీ వా- వాళ్ళు సర్టిఫై చేశారని.
ఇండియన్ అసోసియేషన్స్ కూడా ఉన్నాయి. వాళ్ళు కూడా ఒక పెద్ద మనిషి కూడా వచ్చి ఫోటో ఇస్తున్నారు దానిలో, I recommend this, I recommend. ఒక పెద్ద కొత్త కొత్త వస్తాయి. Why Indians are more prone for heart attacks అంటే, లేదు మాకు ఎల్పిఏ ఎక్కువ అవుతుంది. ఎల్పిఏ నుంచి కూడా కొద్దిగా డీప్ చూడాలి.
అంతే కదా.
ఇది అందరికి ఎందుకు వస్తుంది? We have to look at the offending cause. Lead toxicity is one of the biggest things.
చాలా అర్థమైంది సార్, చాలా valid.
So నేనే don't take whatever organization is telling you, even if this పెద్ద వరల్డ్ ఆర్గనైజేషన్ చెప్తున్నారు, we have to take with a pinch of salt.
అవును.
We have to be very careful, we have to be choosy. మనకి కావాల్సింది మనకి అమ్మ నానమ్మది థింగ్ చెప్పింది, అది కంపేర్ చేసుకొని తీసుకోవాలి. Unluckily that people people are not there now. Now people they they don't have, people are being guidance ఎవరితో తీసుకుంటున్నామంటే గూగుల్ నుంచి తీసుకుంటున్నాం. Google, see, no one is asking your uncle or your grandfather what has to be done.
ఉమ్, అంతే కదా.
Everyone is being looked on that Chat G P T లేకుంటుంది అది. It is being totally sold. Whatever is they they get sponsor, that only it is being shown there.
అంతే కదా.
You have to be careful about.
చాలా it makes lot of sense, Doctor Saxena. And మళ్ళీ మన మిమ్మల్ని వచ్చి మేము కొన్ని రోజుల్లో we will definitely ask you for more inputs. ప్రజల ఆరోగ్యం కోసం మేము కృషి చేస్తున్నాం సార్. మీరు చేస్తున్న అమేజింగ్ వర్క్కి sir hats off.
Thank you మా, thank you.